అన్న నాది ఒక పెద్ద డౌట్.
విడుదల చేయి.
ఇది తెలంగాణ సమాజం మొత్తం అంటే ఒక పోల్ పెట్టిన నేను. బక్క జడ్సన్ను కాంగ్రెస్ పార్టీ నుండి బహిష్కరించారు లేదా సస్పెండ్ చేసిరు, కారణం ఏదైనా కానీ ఆరు సంవత్సరాల పాటు సస్పెండ్ అనేది జరిగింది. ఇక్కడ విషయం ఏంటి అంటే కేవలం బక్క జడ్సన్ అంత టార్గెట్ చేస్తే ముఖ్యమంత్రికి వచ్చేది ఏంది, మీకు జరిగే లాభం ఏంది అసలు?
నాకేం అన్న, నాకు లాభ నష్టం ఏముండదు. నేను ఎట్లున్నా నేను అడుగుతూనే ఉంటా. ఎందుకంటే రాష్ట్రం చిన్నది, పోయినోడు పోత పోత ఐదు లక్షల డెబ్బై ఒక వేలు అప్పు తెచ్చిండు. ఇప్పుడు ఈయన అదే పరిస్థితి తీసుకొని వస్తే ఆల్రెడీ ఈయన కూడా రోజు అప్పులు చేసే నడిపిస్తుండు డైలీ, అర్థమైందా?
అవును.
చేస్తే అన్న దానికి ఒక పాలసీ ఉందన్న. డైలీ ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు రింగ్ రోడ్డు కేసీఆర్ గారు మీరు తప్పని చెప్పిండ్రు, రింగ్ రోడ్డు పైన నువ్వు ఏదో ఎంక్వైరీ చేస్తున్నావు, అది కాదు. ఈరోజు ఇరవై ఐదు ఎలక్ట్రల్ బాండ్స్ ఏదో ఇచ్చిండ్రని చెప్పేసి వచ్చినాయి. నువ్వు ఇంగ్ ఈ రింగ్ రోడ్డు కాంట్రాక్ట్ ఇమీడియట్ రద్దు చేయాలి, దానికి రోజుకో రెండు రెండు కోట్లు వస్తాయి. అడ్వర్టైజ్మెంట్ మీద రోజు రెండు కోట్లు వస్తాయి తెలంగాణ. అట్లా నువ్వు ఆర్థికంగా నువ్వు ప్ర చేసుకునే పోవాలి, నువ్వు అప్పులు చేసుకుంటూ పోతే ఎట్లా? ఈరోజు నేను అడిగేది అదే. నేను ఇప్పుడు నువ్వు పిల్లలకు నౌకర్లు ఇవ్వాలి, ముప్పై లక్షల మంది రోడ్ల పైన ఉన్నారు. ఈరోజు సంక్షేమం అనేది ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఈరోజు అంతా మాటల వరకే నడిచింది. ఇవన్నీ చేసుకుంటూ పోతే మనము ఇప్పటి స్టార్టింగ్ అన్న నువ్వు వంద రోజులలా అప్పుడే తొందర వచ్చింది అని అంట కదా, వంద రోజులలో నీకు వ్యతిరేకత వచ్చింది కదా,
అవును వచ్చింది.
వంద రోజులలో నీకు వ్యతిరేకత వచ్చింది. అంత వ్యతిరేకం తెచ్చుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఇవాళ ఆ పైసలు నువ్వు రైతుల అకౌంట్లో వేస్తే ఇక్కడ దాకా వచ్చేది కాదు కదా, అసలు ఉండేదే కాదు.
అసలు ఆ సమస్య ఉండే పేరు.
నువ్వు అది అక్కడనే పెట్టేసి ఇంకా నువ్వు త తత్సారం చేసుకుంటా పోయి ఇంకా వాళ్ళ అకౌంట్ అక్క పైసలు పోకుంటే ఎవరు నమ్ముతారు మనల్ని?
అంటే ముఖ్యమంత్రి ఏమన్నా వాళ్ళతో లాబింగ్ చేసుకున్నాడా? వాళ్ళ అనుచరులతో ఏమన్నా?
అదే అన్నీ అందుకనే ముగ్గురిని కలిసి ఇప్పుడు ముగ్గురు ఫైనాన్స్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు, మీరు ముగ్గురు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి జనానికి ఏడు వేల కోట్లు ఏమైపోయినాయి, ఏడు వేల కోట్లు ఎక్కడ పోయినాయి, ఏమని జేబులో పోయినాయి?
ఏ ముగ్గురిని? రెవెన్యూ మంత్రి, ఫైనాన్స్ మంత్రి భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సీఎం.
రెవెన్యూ మంత్రి, ఫైనాన్స్ మినిస్టర్, సీఎం గారు ముగ్గురు కలిసి ప్రెస్ మీట్ పెట్టింది. ఇవాళ వరకు దేశ పరిస్థితి ఏంది, మీరు వచ్చిన బడ్జెట్ ఎంత ఉండే, ఎన్ని పైసలు ఉండే, ఆ పైసలు ఎక్కడెక్కడ పోయినాయో చెప్పండి. వంద రోజుల డెవలప్మెంట్ పైన మీరు చెప్పండి. మీరు ఇవాళ వరకు మీరు ఎవ్వరికి ఒక్క పని జరగలేదు, ఇవాళ వరకు ఎక్కడికి వేసినా అక్కడనే ఉన్నది మార్పు.
అంటే రేవంత్ రెడ్డికి బక్క జడ్సన్ను చూస్తే భయమా, లేకపోతే ఎప్పటికైనా ఇబ్బంది అవుతుందన్న భయమా?
అంతేకాదు నేను హౌస్ అన్న మొట్టమొదటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం పోవాలని నేను అన్ని తీర్లు చేసిన ఉద్యమానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొట్టమొదటి అరెస్టు నేనే,
మీరే, అది నిజం.
మొట్టమొదటి అరెస్ట్ నేను. ఎంత ఘోరమన్నా ఫస్ట్ అరెస్టు, ఫస్ట్ అరెస్ట్ మనం చేసినంటే నీకు ఎందుకు అంత ఇది, అంత కసి ఎందుకు, అంత కోపం ఎందుకు నా మీద?
అవును, మీరు పోరాటం చేసిన తీరే గొప్పది.
నేను ఏమన్నా పోయి ఏమన్నా ఇది చేయగలుగుతానా? అయితే పార్టీకే సస్పెండ్ చేసిండ్రు. నేను మీటింగ్ పెడితే కార్యకర్తలు కూడా ఎవరు రారు, అయినా కానీ నీకెందుకు అంత? నేను రాత్రి తొమ్మిది పది దాకా బయటికి వెళ్ళలేదు నన్ను.
ఓకే.
అంతగానో అంతగానం ఏం చేసినాం మేము? నేను అధికారం అలా ఒకరు గుండె మీచే
హ్మ్. అంటే ఈ పరిస్థితి వస్తదని ఊహించిల్లా?
అనుకుంటున్నా నేను అనుకుంటున్నా కానీ ఇంత ఇట్లుంటుందని నేను అనుకోలే.
హ్మ్.
ఇట్లా అంటే ఇంత నిర్బంధం ఇప్పటికెల్లా మొదలు పెడతారని నేను అనుకోలే. ఉత్తమ్ కుమార్ రెడ్డికి నేను అగేనెస్ట్గా ఆయన చేయబట్టి రెండు వేల పద్దెనిమిది ఓడిపోయిందని ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినా, ఎన్నోసార్లు మాట్లాడినా, ఏ రోజు నా మీద యాక్షన్ తీసుకోలే. ఆయన నేను ఈయన చెప్పేటి కరెక్టే కదా ఆయన చెప్పి ఆయన దానిపైన కరెక్షన్ చేసుకునే పని మీద ఉండే. ఈయన రాగానే మూడు పార్టీలు తిరిగి వస్తాడు ఇండ్లకు, మా దాంట్లో కూర్చుంటాడు, నన్నే సస్పెండ్ చేస్తాడు, నాకే షోకాజ్ నోటీస్ ఇస్తాడు. అరే నేను చెప్పేది కరెక్టా రాగా నువ్వు ఎంక్వైరీ చేయాలి కదా అన్న.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఒక న్యాయం చెప్తాను నేను, ఎవరు మాట్లాడినా ఎవరు మాట్లాడినారు అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో నీకు దాదాపు నలభై లక్షల మంది కార్యకర్తలు ఈరోజు ఉన్నారని చెప్పి నువ్వే చెప్పుకుంటావు.
అవును.
ఇంతమంది ఉన్నారంటావు, ఇంతమంది నాయకులు ఉన్నారంటావు, ప్రతి టికెట్ టికెట్ కావాల్సిన వాళ్ళు మీరు అప్లికేషన్ పెట్టుకోమంటావు.
హ్మ్.
అన్న ఈరోజు నీకు క్యాండిడేట్ నా క్యాండిడేట్ దిక్కులేక బందిక్ పార్టీలోకి వెళ్ళి తీసుకుంటున్నా అని నువ్వు నిరూపించినావు.
హ్మ్.
అన్న నీకు కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్క దగ్గర నలుగురు నలుగురు ఐదు ఐదుగురు అప్లికేషన్ పెట్టినారు. నీకు చేవెళ్ళ మంది క్యాండిడేటేనా? నీ క్యాండిడేట్ లేడు కదా కాంగ్రెస్ క్యాండిడేట్. మల్కాజ్గిరి మంది క్యాండిడేటేనా?
అవును.
వరంగల్ మంది క్యాండిడేటేనా?
అందుకంటే హ్మ్.
ఇక చాలా టికెట్ చాలా వరకు టికెట్లు ఇప్పుడు ఇది కూడా అన్ని పార్టీలు తిరిగి వచ్చినవాడే చామల కిరణ్ అంటోడు, రాహుల్ గాంధీని అమ్మనా బూతులు తిట్టినోడు, ఏది భువనగిరోడు భువనగిరోడు అంటే అన్ని జాలాల్లో బీజేపీకి గెలిపియాలని కంకణం కట్టుకుండిన.
హ్మ్. హుహు. ఎందుకు బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాడు ప్రస్తుతానికి.
ఉంటాడా పార్టీలో జాయిన్ అవుతాడా? ఏం జరుగుతుంది అసలు?
రేపు కేంద్రంలో ప్రభు ప్రభు పవర్ను బట్టి చూస్తారన్న.
హ్మ్.
ప్రభుత్వం మళ్ళగిన బీజేపీ వస్తే మాత్రం బీజేపీతో పీకుతాడు నేను అనుకుంటున్నా. నాకు ఎందుకు ఎందుకు చెప్పానన్నా, నీకు ఇప్పుడు సునీత మహేందర్ రెడ్డి చేవెళ్ళలో పవర్ఫుల్.
బీజేపీలో జాయిన్ అవుతాడు. హ్మ్.
ఎట్లా అంటే తాండూరు వాళ్ళ వాళ్ళ గ్రిప్పే ఉంటుంది, వికారాబాద్ వాళ్ళ గ్రిప్పే ఉంటుంది, మహేశ్వర్ రెడ్డి వాళ్ళ గ్రిప్పే ఉంటుంది, చేవెళ్ళ వాళ్ళ గ్రిప్పే ఉంటుంది. నాలుగు అసెంబ్లీలో పవర్ఫుల్ ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి నువ్వు మల్కాజ్గిరిలో పెట్టావంటే ఆడ ఎవరిని గెలిపే నీకు?
బీజేపీ. బీజేపీ.
అది మంది అంతే. ఇక్కడ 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 ఒక దెబ్బకి ఇక్కడ నాన్ లోకల్ అవుతుంది.
అంటే అక్కడ కొండా విశ్వేశ్వర రెడ్డిని గెలిపించడానికి ప్లాన్.
గెలిపియాలి. విశ్వరెడ్డిన గా జాన్ జబ్బలు ఇద్దరు కలిసి వైట్ వైట్ ఛాలెంజ్ అని చెప్పి ఇసిరిండ్రు.
అవును.
ఇద్దరు రక్త నమూనాలు ఇవ్వకుండా వీకిండ్రు.
హ్మ్.
విశ్వేశ్వరరెడ్డినా ఇప్పుడు వైట్ ఛాలెంజ్ అని కేటీఆర్ని పిలిచినామన్న, కేటీఆర్కు విశ్వేశ్వరరెడ్డికి ఇద్దరికి వైట్ ఛాలెంజ్ ఇసి ఇసిరిండు.
హ్మ్.
అంటే మినిమము నాలెడ్జ్ లేనోడు ఇద్దరికి ఇసిరిండు. ఇద్దరు ఇట్లలో కేటీఆర్ రాలేదు, విశ్వేశ్వరరెడ్డి వచ్చిండు. కేటీఆర్ రానా వీళ్ళిద్దరిపై రక్త నమూనాలు ఇవ్వాలన్నా వద్దా?
హ్మ్.
ఇయ్యలే. ఎవరు పీటకి వాళ్ళు పోయారు. అసొంటి వాళ్ళు అసొంటి దెమకాలు వీళ్ళు ఈ ఇద్దరు సిపాయిలు.